తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతోంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి షాక్ తగిలింది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గెలుపొందారు. గాదె శ్రీనివాసనాయుడు విజయం సాధించారు. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు గెలుపొందారు. కూటమి బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మపై ఆయన రెండవ ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో 8 మందిని ఎలిమినేట్ చేసిన అధికారులు విజేతను అధికారికంగా ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతోంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి షాక్ తగిలింది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసనాయుడు విజయం సాధించారు. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసనాయుడు గెలుపుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య, చెప్పండి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ స్థానానికి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ ఎలా ఉన్నాయి? పీఆర్టీయూ అభ్యర్థి గెలుపొందినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రాజేశ్వరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీలకు సంబంధించి పోలింగ్ అయితే కౌంటింగ్ అయితే పూర్తయిపోయింది. అయితే ఈ నేపథ్యంలో పిఆర్టీయూ అభ్యర్థి అయినటువంటి గాదె శ్రీనివాస్ నాయుడు 700 ఓట్ల మెజార్టీతో అయితే గెలుపొందడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే కౌంటింగ్ చివరి వరకు కూడా చాలా ఉత్కంఠభరితంగా కొనసాగింది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఏపీటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి రఘువర్మ కూటమి ప్రభుత్వం మద్దతు పలికినప్పటికీ కూడా ఆయనకి మాత్రం ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. దీంతో కూటమి కూడా కాస్త అయోమయ పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఆ లాస్ట్ రెండవ కౌంటింగ్ వచ్చేసరికి ముగ్గురు మధ్యన పోటీ ఉండడం జరిగింది. ఒకటి రఘువర్మ, అదేవిధంగా రెండవది గాదె శ్రీనివాస్ నాయుడు, మూడోది విజయగౌరి. వీళ్ళ ముగ్గురు మధ్య ఉండడంతో మిగతా ఏడుగురిని కూడా 10 మంది అభ్యర్థులు ఉన్న బరిలో ఉన్నప్పటికీ మిగతా ఏడుగురిని కూడా ఎలిమినేట్ ప్రాసెస్ లో ఎలిమినేట్ చేయడం జరిగింది. అయితే ఏదైతే విజయగౌరికి సంబంధించినటువంటి రెండవ ప్రాధాన్యత ఓట్లు ఉన్నాయో దానిలో చూసుకున్నట్లయితే గాదె శ్రీనివాస్ నాయుడికి మాత్రమే ఓట్లు ఎక్కువగా పడడంతో ఆయన 700 ఓట్ల మెజార్టీ అయితే గాదె శ్రీనివాస్ నాయుడు గెలుపొందడం జరిగింది. ప్రస్తుతానికి రఘువర్మ అయితే ఆ విషయాన్ని అర్థం చేసుకున్న రఘువర్మ ప్రధాన ఓట్ల కౌంటింగ్ లెక్కింపు తర్వాతనే అక్కడి నుంచి వెనుదిరిగి శ్రీనివాస్ గారు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సభాముఖంగా చెప్పి అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు గాదె శ్రీనివాస్ నాయుడు విజయంతో ఎవరైతే పిఆర్టీకు మద్దతు తెలిపారో ఆ మద్దతు తెలిపినటువంటి సంఘాలు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా చాలా వరకు ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది.
Right, thank you Soumya.